Chandrababu నాయుడు గారు అంటేనే ఒక విజన్ ఉన్న వ్యక్తి. Chandrababu నాయుడు గారి ఆలోచన ఈ రోజు రేపటితో ఉండదు, సుదీర్ఘకాలంగా ఉంటుంది. అందుకే ఆయన విజన్ ఉన్న నాయకుడు అంటారు. ఒక దీర్ఘకాలపు వ్యూహం, దీర్ఘకాలపు ప్రణాళిక వేయడంలో సిద్ధహస్తుడు ఎవరైనా ఉన్నారంటే అది only one and only Chandrababu Naidu గారే అనేది. అందుకే కేంద్రంలో కూడా ఆయనకు ఆ పలుకుబడి, ఆ గౌరవం, ఆ గుర్తింపు ఉంది అనేది. అయితే ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకునే విషయంలో సర్వేలు చేసి ఎప్పటికప్పుడు మంత్రులు, ఎమ్మెల్యేలు పనితీరు మీద కూడా ఒక నివేదిక తెప్పించుకునే విషయంలో Chandrababu నాయుడు గారు దిట్ట. ఇప్పుడు ఇది నేరుగా ఏవో సంస్థలతో సర్వేలు తెప్పించుకోవడం, వాళ్ళ ఫీడ్బ్యాక్ తెలుసుకోవడం కాకుండా Chandrababu నాయుడు గారే గ్రౌండ్ లెవెల్కి వెళ్ళబోతున్నారు. ఇప్పుడు ఆయనే ప్రకటించారు, త్వరలో క్షేత్రస్థాయిలో పర్యటనలు చేపట్టబోతున్నారు. కంప్లీట్గా ఈ మూడున్నర ఏళ్ల పాటు ఇక ప్రజల్లోనే ఉండాలని నిర్ణయించుకున్నారు. ఇప్పటికే ప్రజల్లోనే ఉంటున్నారు. ప్రతి నెల పింఛన్ల రూపంలో ఏదో గ్రామంలో వెళ్తున్నారు, అక్కడ ప్రజలతో మమేకమవుతున్నారు, ఆ పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. పింఛన్ పంపిణీ మీద ఒక మార్క్ అయితే వేసుకున్నారు Chandrababu నాయుడు గారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఈ పని చేయలేదు, పింఛన్లు ఇచ్చేశారు అంతే. ఒక వాలంటీర్ వ్యవస్థను పెట్టేశారు, సచివాలయ వ్యవస్థను పెట్టేశారు. వాళ్ళకి వెళ్ళిపోతున్నాయా లేదా డబ్బులను చూసుకున్నారు తప్ప ఆ వెళ్తున్న డబ్బులు మీద తమ మార్క్ ఉందా లేదని చూసుకోలేదు. ఇప్పుడు ఆ పని Chandrababu నాయుడు గారు చేస్తున్నారు. ఆ గుర్తింపు Chandrababu నాయుడు గారు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. దాంతో పాటు పథకాలు సక్రమంగా అందుతున్నాయా లేదా, లోపాలు ఏమైనా జరుగుతున్నాయా అనేది నేరుగా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి సమీక్షించబోతున్నారట. ఇది ఖచ్చితంగా టీడీపీకి కలిసొచ్చే అంశంగా ఉంటుంది రేపొద్దున భవిష్యత్ ఎన్నికల్లో అనేది బలంగా విశ్వసిస్తుంది ఆ పార్టీ.